హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో నిన్న ఒక వార్త అనేక ఛానల్స్లోనూ మరియు ప్రముఖ పత్రికల్లో కూడా వచ్చింది. చాలామంది ఉద్యోగస్తులు, పెన్షనర్లు కూడా ఆ విషయం ఏందని ఫోన్ చేశారు. ఏమిటంటే 2018 DA అంటే దాదాపు 7 సంవత్సరాలు నిండిపోయిన తర్వాత కూడా DA బకాయిలు మనకు రావాల్సి ఉన్నాయి, మరి విడుదలైనవి ఎంప్లాయీస్కి అనేటువంటి వార్త అందరు కూడా వ్యాపించింది. మరి అది నిజమా కాదా అని చాలామంది అడిగారు. ఈ వీడియోలో మీరు DA బకాయిలు అందరికీ విడుదలైనాయా లేకపోతే ఎవరికి విడుదలైనాయి, దాని పూర్వపరాల గురించి సంక్షిప్తంగా అందరికీ కూడా సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఖచ్చితమైనటువంటి సమాచారంతో మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, అందరికీ తెలుసు 2018 జూలై, 2019 జనవరి నుంచి కూడా మనకి DA ఇచ్చారు, బకాయిలు లేవు. కానీ అనేకమైనటువంటి సార్లు కూడా మనం డిమాండ్ చేసాము, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయాము, కానీ రాలా. కానీ కొంత సమాచారం మేరకు 2024లోనే హైకోర్టు మరియు అసెంబ్లీ ఉద్యోగులకి ఆ 18 DA బకాయిలు ఇచ్చారనేటువంటి వార్త తెలుస్తుంది. ఇప్పుడు కొంతమంది సెక్రటరియట్లో ఉన్నటువంటి సిపిఎస్ secretariat ఉద్యోగుల సంఘం వాళ్ళు మాకు ఈ DA బకాయిలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన తర్వాత కూడా ఇంకా మాకు చెల్లించలేదని చెప్పి 2025లో 2024లో హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే పూర్వపరాలు విచారించిన తర్వాత ఈ సిపిఎస్ ఉద్యోగులకు అనుకూలంగా తీర్పు చెప్పి ఖచ్చితంగా బిల్ చేయబడినటువంటి బకాయిలని 4 వారాల్లో, అదేవిధంగా మిగిలినటువంటి బకాయిల్ని 8 వారాల్లో కూడా వాళ్ళకి చెల్లించాలని చెప్పి 24 జూలైలో తీర్పు ఇవ్వటం జరిగింది. అయితే దాదాపు కూడా ఒక సంవత్సరం కూడా కాలం పూర్తయింది. వాళ్ళు ఏ విషయం కూడా నిర్ణయం ప్రభుత్వం తీసుకోలేకపోయింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళా 2025 మేలో ఈ హైకోర్టులో వీళ్ళు పిటిషను వేయటం జరిగింది. కంటెంప్ట్ ఆఫ్ the court కింద వీళ్ళు మళ్ళా పిటిషన్ వేశారు. మీరు ఇచ్చిన గడువు తీరిపోయినప్పటికి కూడా ఇంకా ఒక సంవత్సర కాలం అయినా కూడా వీళ్ళు ఏం చేయలేదని కంటెంప్ట్ ఆఫ్ the కోర్టుకి వాళ్ళు వెళ్ళారు. దీన్ని బట్టి ఏంటంటే 2025 సెప్టెంబర్ 8 అంటే నిన్న సుప్రీంకోర్టు మన హైకోర్టు దీని మీద తీర్పు ఉంది, కంటెంప్ట్ మీద తీర్పు ఉంది. కాబట్టి 8వ తేదీ నాడు కొంతమంది ఉద్యోగస్తులు కానీ DA arrears పడ్డాయి. దాన్ని ఏంటంటే ఓన్లీ కేవలం ఏపీ సెక్రటరియట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి, అక్కడ రిటైర్డ్ అయినటువంటి పెన్షన్లకు మాత్రమే నిన్న ఒక డిఏ పడ్డాయి. అంటే దాదాపు 40-60 వేలకి సంబంధించి మాత్రం పడినాయి. మిగిలినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి హెచ్ఓడి ఉద్యోగులకు కానీ లేదా జిల్లాలో పనిచేసినటువంటి ఉద్యోగులకు కానీ దానికి సంబంధించి ఎటువంటి బకాయిలు ప్రస్తుతానికి పడలేదు. కేవలం ఏపీ secretariat ఎంప్లాయీస్కి మాత్రమే పడింది. అయితే ఇది కొంత తృప్తికరమైనటువంటి వార్త. ఎందుకంటే ఇక్కడ మనకి రెండు ప్రశ్నలు మనకి ఉద్భవిస్తాయి. ఒకటి ఏంటంటే, ఒకటి వాళ్ళకి వచ్చింది కాబట్టి మనకు కూడా వస్తుంది అనేటువంటి ఆశ. అదేవిధంగా కోర్టుకు వెళ్ళిన వాళ్ళకే ఇస్తారా, ఇవ్వబోయిన వాళ్ళకి పోరా, వాళ్ళు విడుదల చేయరా అనేటువంటిది కూడా ఇక్కడ మనందరికి కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి ఇది ప్రభుత్వం వెంటనే ఈ విషయాన్ని పరిశీలించి మీరు ఒక అడుగు ముందుకేశారు. అదేవిధంగా ఒక్కొక్క డిఏ బకాయిల్ని ఎప్పుడు ఇవ్వగలుగుతాం అనేటువంటి సమాచారాన్ని కానీ ఉద్యోగస్తులు తెలిపితే కొంతమేరకు వాళ్ళు కూడా సంతృప్తి పొందుతారు. వాళ్ళకి ఈ డిఏ బకాయిలు వచ్చినందుకు కూడా అందరికీ సంతోషాను. కాబట్టి అదేవిధంగా పెన్షనర్లకు కూడా వాళ్ళకి రావాల్సినటువంటి డిఏ అంటే ఉద్యోగస్తులకి దాదాపుగా జీపీఎఫ్ ఖాతాల్లో కలిసిపోయినాయి కాబట్టి ఈ డిఏ బకాయిలు ప్రధానంగా సిపిఎస్ మరియు పెన్షన్లకు మాత్రమే రావాల్సి ఉంటుంది. కాబట్టి పెన్షనర్లకు కూడా ఎక్కడ పనిచేసినా కూడా వాళ్ళకు కూడా ఈ డిఏ బకాయిలు రావాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నారు. ప్రభుత్వం కూడా ఉద్యోగస్తుల్ని కోర్టుకు పోయే విధంగా ప్రేరేపించకుండా అందరికి కూడా సమన్యాయం చేయాలనేటువంటి ఉద్దేశాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం ఆ దిశలోనే వెళ్తుందని, వెళ్ళాలని కూడా కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియజేయండి. మామూలు ఉన్నటువంటి ఆఫీసులో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా ఇంకా బకాయిలు పడలేదు. మన ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత సమాచారంతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.